అక్కడ ఉండి అమ్మ ఇలా చూడండి, అమ్మ ఇలా చూడండి, అమ్మ ఇలా చూడండి.
అమ్మ మీరు వెనక్కి వెళ్ళిపోండి అమ్మ, మీరు వెనక్కి మీరు వెనక్కి వెళ్ళిపోండి.
ఇలా చూడండి అమ్మ.
పక్కకి పని ఏముందా?
జరగండి అమ్మ ఒకసారి నన్ను.
ఇవి అయిపోయింది.
ఆవిడ ఇబ్బంది పెడతా.
పెద్దిరాజు నువ్వురా కుమారు.
ఓకే సార్, తీసుకో అమ్మా, తీసుకో.
తీసుకోమ్మా, ఇది పట్టుకో.
పట్టుకోమ్మా.
ఓకే, ఇలా చూడమ్మా, ఇలా చూడు ఇప్పుడు. Okay okay sir,
Kumar రా.
జాగ్రత్త.
okay sir, okay ఇచ్చేయండి. ఓకే సార్, అమ్మ ఇలా చూడండి. ఓకే సార్, పట్టుకోండి అమ్మ, ఇలా చూడండి. Okay sir,
పెద్ద ఆయన ముసలోడు.
అమ్మా అర్థమైందా మీకు? పూర్తిగా వరద రాకపోయినా కూడా ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి దయచేసి గవర్నమెంట్ ఏ విధంగా మీకు సాయం చేస్తుందో గుర్తుపెట్టుకోండి. చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని, మన ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఎంతో సహాయపడుతున్నారు మీకు పేదలకి. అర్థమైందా? ఓకేనా?
దమ్మ ఎలా వచ్చి
అమ్మ ఇలా చూడండి, అమ్మ ఇలా
ఉల్లిపాయలు, పాతి కేజీలు బియ్యం.
అమ్మ ఎలా చూడండి అమ్మా,
ఇలా చూడండి, ఇలా చూడండి,
ఏమ్మా ఇరవై ఐదు కేజీలు, కేజీ పామాయిల్, కేజీ కందిపప్పు, ఉల్లిపాయలు, ఇవన్నీ బంగాళదుంపలు కూడా. ఓకేనా?
అమ్మ ఇలా చూడండి అమ్మ, ఇలా ఇలా ఇక్కడ. ఓకే తీసుకోండి, వచ్చేయండి.
రండి అమ్మ, ఎలా వచ్చాను?
సంపదే నువ్వు కూడా సీను.
కొద్దిగా అనుకోండి, కొద్దిగా అనుకోండి, మీరు మీరు కూడా కొద్దిగా
సరే అనుకోండి, ఎవరు వెనకాల. ఓకే సార్ ఇచ్చేయండి.
సంపద నువ్వు కూడా.
ఇలా చూడండి.
సార్ రండి.
Okay sir, okay ఓకేనమ్మా, వచ్చేయండి అమ్మా, మీరు వచ్చేయండి అమ్మా.
అమ్మ ఎలా వచ్చానమ్మ మీరు?
ఇలా చూడండి అమ్మ, ఇలా చూడండి. Okay sir, okay.
Okay.
టాడో బైక్ మీకు ఏం తెలుసు?
మీరు ఇబ్బందులకు గురవ్వకూడదని ఈ వరద తక్కువ వచ్చినా కూడా ప్రభుత్వం ఇమీడియట్గా స్పందించి, అంటే మన ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాంత ప్రజలకి సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇమీడియట్గా మీకు ఇరవై ఐదు కేజీల రైసు, కేజీ పామాయిలు, కేజీ కందిపప్పు, అలాగే ఉల్లిగడ్డలు, ఇవన్నీ ఇమీడియట్గా మీకు బంగాళదుంపలు, ఇవన్నీ మీకు సహాయం చేయడం జరుగుతుంది.
ఎందుకండి వెనకకున్నాను.
అంచేత ప్రభుత్వం చేసే సహాయాన్ని మీరు గుర్తుంచుకోవాలి తప్పనిసరిగా. గుర్తుంచుకుని ఎప్పుడు ఇదే ప్రభుత్వం రావాలని కోరుకోండి. ఓకేనా?
దామా.
ఇంటింటికి ఉన్న వాళ్ళు ఫోటోలు వాళ్ళకి ఎందుకు?
ఓకే సార్.
ఇలా చూడమని, ఇలా చూడమని, ఇలా చూడండి.
అమ్మ, ఇలా చూడండి, ఇలా చూడండి. Okay okay sir, okay sir. ఇలా చూడండి అమ్మా. మీరు తప్పుకోండి, మీరు తప్పుకోండి. ఓకే సార్, ఇచ్చండి. ఇలా చూడండి,
ఇటు చూడండి అమ్మా, ఇటు చూడండి, ఇటు చూడండి.
ఇలా చూడండి. ఓకే, మీరు వెనక్కుండాలండి, మీరు వెనక్కుండండి. ఓకే.